జై బీసీ, జై బీసీ. ఈరోజు బీసీ యుద్ధ భేరి మరి అన్ని కులాలు కూడా ఒకే కులం అనే బీసీ కులం అనే నినాదంతో మరి ముందుకు వచ్చినటువంటి సోదరులు, పెద్దలు, గౌరవనీయులు మన మల్లన్న గారికి, అదేవిధంగా మన సారన్న, వేదిక మీద ఉన్న మాజీ మంత్రివర్యులు మన నరసింహన్న గారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కూడా మరి బీసీల బ్రతుకులు ఎక్కడేసిన గొంగలు అక్కడలాగానే ఉన్నది. మరి మనల్ని విభజించి పాలించే పాలకులు ఇవాళ మనల్ని పర్సంటేజీల ద్వారా ఈ కులం పది పర్సెంట్ ఉన్నది, ఆ కులం మూడు పర్సెంట్ ఉన్నది, ఆ కులం పద్నాలుగు పర్సెంట్ ఉన్నదని విభజించి సమగ్ర సర్వే అని చెప్పి పోయిన ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ లెక్కలేసి చెప్తా ఉన్నది. ఇవాళ మాది కులాలు ఒకే కులం, బీసీ కులం. మరి ఇప్పుడు మీరు సర్వే చేయండి, ఇప్పుడు సర్వే చేస్తే మరి ఎంత పర్సంటేజ్ వస్తుందో మరి ఈ ప్రభుత్వానికి తెలుస్తుంది. మా రాజ్యం రావాలి, బీసీలంతా రాజ్యాధికారం చేపట్టాలని ఐక్యతతోటి మరి బీసీలు రాజ్యాధికారం అడుక్కునే దిశగా కాదు, మరి కొట్లాడి రాజ్యాధికారం తీసుకోవాలనే సంకల్పంతో ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు ఇదే స్ఫూర్తితోటి రాబో రోజుల్లో ముందుకు రావాలని చెప్పి మరి ఈడబ్ల్యూఎస్ బిల్లును కూడా రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ వేదిక ద్వారా. కాబట్టి సోదరులారా, ఈ స్ఫూర్తితోటి ముందుకు పోయి మన వచ్చిన కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై బీసీ, జై బీసీ.